సీతయార్యులకును జయమంగళం.
శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవ మంగళం. అచల బోధను తెలిపి జనన మరణ భ్రాంతి తొలగదోసి కావితాతము మంచి కడతేర్చినటువంటి గురువుగా బాలాజీ గురునికిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవ మంగళం. జోడు లేని బయలు జాడగను మను తెలిపి జడుపు మాన్పి వీడుమని ఎరుకను వేట్కతో బోధించి రూఢిపరిచిన శ్రీనివాసులకును జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవ మంగళం. మూలమేమియులేని మేలైన బ్రహ్మమును మేలు కొలిపి వాలాయముగ ఎరుక వాంజలడ చేసిన ముదముతో మునిరత్న గురునికిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవ మంగళం. నీకు మూలముగాక నాకు మూలము లేక లోకలోకములెల్ల ఏకముగను ప్రాకటంపైనట్టి పరిపూర్ణ బ్రహ్మమును జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవ మంగళం. ఓమాచలంబనే భువిలోన బోధించి పామరత్వము జిమ్మి ప్రేమ నేలి జనన మరణముల భ్రాంతి మమతలను విడమను చాటి చెప్పిన గురుపీఠమునకు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవ మంగళం.
జై పరిపూర్ణ ధ్యానం, పరిపూర్ణ ధ్యానం, పరిపూర్ణ అచల ధ్యానం.
చాలే.
అమ్మ అత్యంతలు తీసుకో తల్లి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.